హలో అండి, welcome back to my channel Akshay Mokshitha. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎండలు బాగా ఉన్నాయి కదా, ఈ ఎండలో బయటికి వెళ్ళినప్పుడు స్కార్ఫ్ కట్టుకున్నా కూడా ఉండకుండా బండి మీద వెళ్తున్నప్పుడు అయితే ఇంకా కష్టంగా ఉంటది. ఇంకా కొంతమందికి అయితే కట్టుకోవడం కూడా సరిగా రాదు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. నేనైతే మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి కాటన్ క్లాత్ అంటే నైటీ క్లాత్ ఉంటుంది కదా, అలాంటి క్లాత్ అయితే ఎంచుకున్నాను. కాటన్ క్లాత్ అయితే ఎండలో వేడిని తక్కువ చేస్తుంది కాబట్టి కట్టుకున్నా కూడా చల్లగా ఉంటుంది అని చెప్పేసి కాటన్ క్లాత్ అయితే ఎంచుకున్నాను. కాటన్ క్లాత్ ఒక మీటర్ తీసుకున్నాను. ఆ తర్వాత నేను వేరే షాప్ దగ్గరికి వచ్చి టైలర్ షాప్లో ఇది తీసుకున్నాను స్టిక్కర్ అయితే. ఈ స్టిక్కర్ లేడీస్ కార్నర్లో కూడా దొరికిద్ది. ఇవి తీసుకొని అయితే నేను నా పాప ఇంటికైతే వచ్చేసాము. ఇది ఎలా కట్ చేసుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నాకు మీటర్ సైజ్ అయితే సరిపోతుంది కాబట్టి నేను మీటర్ తెచ్చుకున్నాను. కావాలంటే కొంచెం ఎక్కువ తెచ్చుకోవచ్చు, హైట్ పర్సనాలిటీని బట్టి మీరైతే. ఈ క్లాత్ని రెండు మడతలుగా వేసి ఈ సైడ్లో ఒక ఇంచు మందం అయితే కట్ చేసుకోవాలి. ఇది నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా ఒక ఇంచు మందం కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ క్లాత్ని రెండు మడతలుగా వేసుకోవాలి. ఇలా రెండు మడతలు వేసుకున్న క్లాత్ని టేప్ తీసుకొని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. దాన్ని సగభాగంలో టిక్ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చెప్తే మీకు అర్థం కాకపోయినా సరే వీడియోలో చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. మధ్యలో టిక్ పెట్టుకున్న ప్లేస్లో మడత పెట్టుకున్న భాగం నుంచి కింది వరకు ఫైవ్ ఫైవ్ తీసుకొని టిక్ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా టిక్ పెట్టుకోవాలి ఫైవ్కి. ఆ తర్వాత అటు ఇటు వైపు అటు మూడున్నర ఇటు మూడున్నర కొలత తీసుకొని సైజు పెట్టుకోవాలి. తర్వాత రెండు ఇంచులు కిందికి తీసుకొని మళ్ళీ నేను చూపిస్తున్నాను చూడండి బాక్స్, అలా అలా కొలతలు పెట్టుకోవాలి. ఇలా కొలతలు పెట్టిన తర్వాత ఆ క్లాత్ని మడత తీసి సింగిల్గా పెట్టుకొని దాన్ని సిజర్ తీసుకొని ఆ డబ్బా ఉంది కదా, డబ్బా మొత్తం అంతవరకు కట్ చేసుకోవాలి. చూడండి వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. ఆ డబ్బా లాగా మొత్తం నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలి డబ్బాలాగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా సైడ్ కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న ఇంచు పీస్ ఉంది కదా, దాన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకొని స్టిక్కర్ని రెండు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ క్లాత్ని అయితే అంచులు కొద్దిగా మలిసి కుట్టుకోవాలి. అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా అంచు కొద్దిగా మలిసి కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకున్న భాగం ఉంది కదా, బాక్స్ టైప్ లాగా, ఆ భాగాన్ని ఒక వేస్ట్ క్లాత్ తీసుకొని, నేనైతే ఇంతకు ముందు ఫస్ట్ కట్ చేసుకున్నా కదా స్టార్టింగ్ లో ఒక ఇంచు మందం, ఆ క్లాతే యూజ్ చేస్తున్నాను. ఆ క్లాత్ అయితే గల్ ఇప్పుడు డ్రెస్ గల్లాకి తిప్పేసాం కదా, సేమ్ అదే పొజిషన్ లో దీనికి కూడా ఉల్టా వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మొత్తం ఆ బాక్స్ ఎలా ఉందో అంతవరకు స్టిచ్ చేసుకొని కావాలంటే డబుల్ చేసుకోవచ్చు. అలా మొత్తం కుట్టిన తర్వాత ఈ క్లాత్ ఉంది కదా, మనం ఎక్స్ట్రా యాడ్ చేసిన క్లాత్, ఆ క్లాత్ని చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఆ వేస్టేజ్ క్లాత్ని ఆ బాక్స్ ఇంతకు ముందు బాక్స్ లాగా ఉంది కదా, సేమ్ మళ్ళీ అదే టైప్లో యాడ్ చేసుకున్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా యాడ్ చేసిన క్లాత్ ఉంది కదా, చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను. దాన్ని ఈ వెనక వైపు తీసి మంచిగా దాని మీద కుట్టు వేసుకోవాలి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను, కొద్దిగా ఇట్లా వెనకకు మలిచి దాని మీద అణిగే కుట్టు వేసుకోవాలి. మొత్తం నాలుగు వైపులా కూడా అలానే నీట్గా కుట్టుకోవాలి. మీకు చెప్తుంటే అర్థం కాకపోతే వీడియో అయితే శ్రద్ధగా చూడండి, వీడియో చూస్తే ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
ఇలా మొత్తం అణిగే కుట్టు కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత వేస్టేజ్ క్లాత్ అంతా లోపల వైపు వెళ్తుంది, పైకి నీట్గా కనిపిస్తుంది. లోపల ఉన్న వేస్టేజ్ క్లాత్ని కొంచెం మలిసి కుట్టుకోవాలి. అలా ఫోర్ సైడ్స్ ఉన్న వేస్టేజ్ క్లాత్ని మలిసి కుట్టాలి. లోపల మలిసి పెట్టిన వేస్టేజ్ క్లాత్ని దానికి కూడా అణిగేటట్టు చేతి పని చేసుకోవచ్చు, లేదంటే ఇలా మిషన్తో కుట్టుకోవచ్చు. చేతి పని కన్నా ఇలా మిషన్తో కుట్టితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది, మిషన్తోనే కుట్టవచ్చు. ముందుగా తెచ్చుకున్న స్టిక్కర్లు ఉన్నాయి కదా, దాన్ని రెండు క్లాత్ తీసుకొని దాన్ని అయితే అటు సైడ్ ఇటు సైడ్ స్టిచ్ చేసుకొని దానికైతే ఈ స్టిక్కర్ని ఒకవైపు ఒకదాన్ని ఇంకోవైపు ఇంకో దాన్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి వీడియోలో, దీనికి ఎలా యాడ్ చేసి కుట్టానో ఆ స్టిక్కర్ని ఇంకో దానికి కూడా సేమ్ అలానే యాడ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో, అలా స్టిచ్ చేసుకొని పెట్టుకోవాలి. సే ఇంతే. ఇప్పుడు బాక్స్ లాగా కట్ చేసిన ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ కి ఒక మూడు ఇంచుల తర్వాత మధ్య ప్లేస్ లో ఈ కట్ చేసుకున్న నాడలు ఉన్నాయి కదా, స్టిక్కర్ వేసి కుట్టు పెట్టుకున్న నాడలు, వాటిని యాడ్ చేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మీకు నీట్ గా అర్థమైపోతుంది, క్లియర్ గా ఉంది వీడియో. ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు, మధ్యలో బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ కి మధ్య భాగంలో యాడ్ చేసుకోవాలి ఒక మూడు ఇంచుల తర్వాత. ఇంతే, చాలా సింపుల్ గా ఒక పది నిమిషాల టైం తీసుకొని స్కార్ఫ్ కుట్టుకుంటే జర్నీ చేసినప్పుడు అయితే బైక్ జర్నీ చేసే లేడీస్కి అయితే చాలా యూజ్ అవుతుంది. స్కార్ఫ్ కట్టుకున్న ఊడిపోవడం అలాంటి అయితే ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. ఇది కట్టుకోవడం అయితే చాలా ఈజీ. చూడండి, నేను మీకు ఇప్పుడు కట్టుకోవడం ఎలా అనేది చూపిస్తాను. క్లాత్ ఉంది కదా, మీరు చూస్తుంటే అర్థమవుతుంది వీడియో. జస్ట్ అట్లా పైన తలపైన వేసుకొని మనం యాడ్ చేసుకున్న స్టిక్కర్ ఉన్నది కదా, దాన్ని తీసుకొని వెనక వైపు జస్ట్ టిక్ చేసుకుంటే సరిపోతుంది. గట్టిగా ప్రెస్ చేసుకొని వదిలేస్తే ఇంకా అంతే స్కార్ఫ్ కట్టుకోవడం. బండి మీద వెళ్తున్నా కూడా నో ప్రాబ్లం, అసలు ఊడిపోయిద్దన్న భయం అయితే ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.